Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి రాధాకాంత్ ప్రభుజీ గారు ఇస్కాన్ అత్తాపూర్ నుంచి వచ్చారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం, hare krishna.
ఇస్కాన్ మనం చాలా జగమెరిగినటువంటిది. ఇస్కాన్ హరే రామ hare krishna తత్వాన్ని ప్రచారం చేస్తున్నటువంటి పెద్ద సంస్థ. ఇస్కాన్ యొక్క ప్రత్యేకత ఏంటి గురూజీ? మీరు ఈ ఇస్కాన్లోకి రావడానికి గల ముఖ్య కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఇస్కాన్ డెఫి ఖచ్చితంగా చాలా ప్రత్యేకమైన సంస్థ. దానికి మెయిన్ కారణం ఏంటంటే ఇస్కాన్ శాస్త్రం పైన ఆధారపడి పనిచేస్తున్న సంస్థ. శ్రీ చైతన్య మహాప్రభు యొక్క బోధనలు ఏదైతే ఉన్నాయో ఏవైతే ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా ఆ బోధనల ప్రకారం నడుస్తున్న సంస్థ. అండ్ ఈ సంస్థ శ్రీల ప్రభుపాదుల వారు దాన్ని చాలా చాలా మంచిగా ఒక పద్ధతి ప్రకారము సిస్టమాటిక్గా నేర్పించారనమాట. ఇప్పుడు ఉదాహరణకి చాలా యూనివర్సిటీస్ ఉంటాయి, కానీ కొన్ని యూనివర్సిటీస్కి చాలా పేరు ఎందుకు ఉంటుంది? అక్కడ ఉన్న ప్రొఫెసర్స్, అక్కడ ఉన్న సిస్టమ్స్ అన్నీ చాలా బాగుంటాయి కాబట్టి దానికి ర్యాంక్ నెంబర్ వన్ ఇస్తారు. అలాగే ఎన్ని ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నప్పటికీ ఇస్కాన్లో మొట్టమొదలు గురు పరంపర ద్వారానే బోధనలు జరుగుతాయి. ఎక్కడ కూడా నా ఉద్దేశం ప్రకారం అని ఎవరు బోధించరు అనమాట. అంటే నా ఉద్దేశం అని అంటే నా ఉద్దేశంలో ఎప్పుడైనా లోపం ఉండొచ్చు, కానీ భగవంతుని ఉద్దేశంలో లోపం ఉండదు. ఆ భగవంతుడు చెప్పింది చెప్పినట్లు చెప్పే గురువులో లోపం ఉండదు. సో ఇప్పుడు నేను నేర్చుకున్నది మా గురువు గారి దగ్గర, ఆ గురువు గారు లోపం లేనటువంటి గురువు దగ్గర నేర్చుకున్నారు.
నేర్చుకున్నాను.
సో ఇది ఇస్కాన్ ప్రత్యేకత, ఒక గురు పరంపర ద్వారా. సో అందుకే ఇస్కాన్లో ఇప్పుడు శ్రీల ప్రభుపాద, భక్తి సిద్ధాంత ఒక గురు పరంపరని సూచిస్తారనమాట. మనం మన జ్ఞానం అనేది పరంపర ద్వారా వస్తుంది. రెండోది శాస్త్రం, శాస్త్రాల పైన ఉండే అకుంఠిత విశ్వాసం, గీతా భాగవతంలో పైన ఉండే విశ్వాసము. అది ఇస్కాన్లో చాలా, అంటే విశ్వాసం ఉండొచ్చు చాలా చోట్లలో, ఇస్కాన్లో విశ్వాసం చూస్తూ అందరూ వాటిని అధ్యయనం చేస్తారు. చిన్న చిన్న పిల్లలు కూడా అధ్యయనం చేస్తారు. ఈ కాలంలో భాగవతం ఎవరు చదువుతున్నారు? ఎక్కడ కనబడరు భాగవతం చదివేవాళ్ళు. ఎప్పుడైనా గద్యంలో అక్కడ ఇక్కడ కొంచెం చదివి కథలుగా చూస్తారు, కానీ భాగవతంలో ఉండే శ్లోకాలని వాటి మర్మాన్ని నేర్చుకునే అంత సమయం ఎవరు కూడా వెచ్చి వెచ్చించట్లేదు. కానీ ఇస్కాన్లో అది వాళ్ళ జీవితం, భాగవతం అనేది వాళ్ళ జీవితం. ఓకే, సో దాన్ని రోజు ప్రతిరోజు ఎవరో ఒకరు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారన్నమాట.
ఇది ఇస్కాన్లోనే చూశాను నేను, ఇంకెక్కడ చూడలేదు. మూడోది, నేర్చుకున్న దాన్ని ప్రాక్టికల్గా వారి జీవితంలో ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు భక్తులు. ఎంతవరకు చేస్తారనేది ఒక్కొక్కరు ఒక్కొక్క లెవెల్, కానీ ఇంప్లిమెంట్ చేయాలి అనే ప్రిన్సిపల్ ఏదైతే ఉందో అది ఇస్కాన్లో చాలామంది భక్తులు చేస్తారు. ఉదాహరణకు చూడండి, మీకు ఎన్నో సంస్థలు ఉన్నాయి. ఏ సంస్థలోనైనా ఒక పద్దెనిమిది ఏళ్ళ పిల్లవాడు లేకపోతే ఇరవై ఏళ్ళ పిల్లవాడు ధోతి కట్టుకొని కనబడతాడా? ఒక్క సంస్థను చూపెట్టండి. ఎక్కడికి వెళ్ళినా మంచిగా తిలకం పెట్టుకొని వెళ్తారు ఇస్కాన్ వాళ్ళు. కానీ అది ఇస్కాన్లో నేర్పిస్తారు. అంటే ఇది వైదిక సంస్కృతి, అంటే మనం ఒక మతానికి సంబంధించిన వాళ్ళం కాదు, కానీ ఆధ్యాత్మిక లోకంలో కూడా కృష్ణుడు ఏమి ఎటువంటి ఎటువంటి గుడ్డలు ధరించాడు, పితాంబరధారి, అతని యొక్క ఒక అం అదే కల్చర్ని మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం, ఆధ్యాత్మిక కల్చర్ని. అది ఎంతో విశ్వాసంతో చేస్తున్నారు. ఆ లీడర్స్లో, ఇస్కాన్లో ఉండే లీడర్స్లో అంత అకుంఠితమైన విశ్వాసం ఉంది. వాళ్ళు పాటించారు, ఫాలోవర్స్ అందరూ పాటిస్తున్నారు. కొద్దిమంది ఫాలోవర్స్ మళ్ళీ లీడర్స్ అవుతారు. ఆ యొక్క పరంపర అనేది కొనసాగుతుంది. దానివల్ల ఇస్కాన్ అనేది చాలా ప్రత్యేకమైన సంస్థ. మీకు నేర్చుకుంటారు, పాటిస్తూ ఉంటారు. ఈ మూడోది, నాలుగోది అన్నింటికన్నా ముఖ్యమైనది, నేర్చుకున్నది ఇంకొకరికి నేర్పే కల్చర్ కూడా ఇస్కాన్లో ఉంది. ప్రచారం చేసే కల్చర్ ఉంది ఇస్కాన్లో. అంటే నేను ఒక నాలుగు శ్లోకాలు నేర్చుకున్నాను, ఇంకొకరికి దీన్ని చెప్పి వారి యొక్క వారికి కూడా ఈ లాభాన్ని చేకూరుస్తాననే ప్రచారం చేసే ప్రత్యేకత ఇస్కాన్లో ఉంది.
ప్రత్యేకత ఇందులో ఉంది. ఇస్కాన్
అందుకే ప్రపంచంలో ఎన్నో దేశాల వాళ్ళు ఇస్కాన్లోకి వచ్చారు. నేను నేను ఆఫ్రికాలో ఎనిమిది ఎనిమిదిన్నర ఏళ్ళు ఉన్నాను. నేను వెళ్ళినప్పుడు అక్కడ ఉండే భారతీయులు ఒకతను చెప్పాడనమాట, ఈ ఆఫ్రికన్స్లో భక్తి అనేది రావడం చాలా కష్టము, ఎప్పుడు చూసినా వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచిస్తారు, భక్తి అనేది రావడం కష్టము. ఒక మిలియన్లో ఒకడు ఉండొచ్చు, అతనికి భక్తి రావచ్చు, అతను కొంచెం మంచోడు అయి ఉండొచ్చు. మిలియన్ అంటే పది లక్షల మందిలో ఒకడు, అక్కడ ఉండే జనాభా ఇరవై లక్షల మంది. సో
పది లక్షలు ఒకటంటే ఎంత?
పది లక్షలు ఒకడు దొరకొచ్చు. అక్కడ కూడా రోజు పుస్తకాలను తీసుకొని ప్రచారం చేయడానికి అందరి ఇంటింటికి వెళ్ళి నేను పుస్తకాలు వితరణ చేసేవాడిని. వాళ్ళకి చూపెట్టి భగవద్గీత ఇందులో ఈ జ్ఞానం ఉంది, ఓపికగా కూర్చొని కొన్నిసార్లు హాస్టల్స్లో స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు గంట రెండు గంటలు కూర్చొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని, ఎన్నో క్లాసెస్ కండక్ట్ చేసేవాడిని. అలా చేయగా చేయగా కొద్దిమంది భక్తులయ్యారు.
ఓకే, సో ఇంత కష్టపడే తత్వము మీకు ఏ సంస్థలో ఎక్కడ కనబడదు. అంటే ఇస్కాన్ డివోటీస్ చాలా కష్టపడతారు. మా మందిరంలో రోజు వెయ్యి మందికి అన్నదానం చేస్తారు. అంటే రోజు మిషన్లతో వండరు, చేతులతో వండుతారు. రామనవమి అప్పుడు రోజుకి పదివేల మందికి అన్నదానం చేశారు. పది రోజులు అంటే ఒక లక్ష మందికి రామనవమి సందర్భంగా రామనవమి సందర్భంగా పది రోజులు అంటే నైన్ డేస్ మన నవమి అంటాం కదా, నైన్ డేస్లో లక్ష మందికి అంటే రోజు ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కి లేచి వంట చేయడం మొదలుపెట్టేది.
శ్రీరామనవమి రోజు కంటిన్యూగా
మధ్యాహ్నం లంచ్ వరకు అందరికీ పదివేల మందికి పంచాలి. సో అంత కష్టపడతారనమాట. ఒక ఇంత కష్టపడే గుణము, ప్రచారం కావాలి అనే ఒక ఉత్సాహము నేను ఇంకా ఏ సంస్థలో చూడలేదు. సో అందుకే నేను ఈ సంస్థతో అనుబంధం పెంచుకున్నాను.
అనుబంధాన్ని పెంచుకున్నాను.
నా గుణానికి కూడా సరిగ్గా సరిపోయింది. సో నేను ఈ సంస్థతో సంస్థలో సేవ చేస్తున్నాను.
చాలా ధన్యవాదాలు ప్రభుజీ, చాలా ధన్యవాదాలు.
Hare Krishna.